ఏం చేస్తున్నావు ఇప్పుడు?
నేను చేపల పులుసు చేస్తున్నా.
ఓకే, ఏం సందర్భము?
ఏదో మిర్గం కదా,
మిర్గం. ఓ
ఇలా మిర్గం కదా, అందుకే చేపల పులుసు చేసుకుంటున్నాము.
అచ్చా, మృగశీల నక్షత్రం. ఓ ఆ.
మృగశిల కాదు, మిర్గం అంటారు మన తెలంగాణలో, మిర్గం అంటారు.
అది తెలంగాణలో ఏంటంటే మిర్గం అంటాం. ఇక పెద్ద లాంగ్ ఎందుకనేసి షార్ట్ పెట్టి మిర్గం.
మిర్గం తెలంగాణ భాషలో అయితే మిర్గమే అంటారు.
మిర్గం, ఓకే, అదే అందాం. సరే.
మిర్గం కాబట్టి మా వారు చేపలు తెచ్చిండ్రు, 2 kg చేపలు తెచ్చిండ్రు.
ఉమ్, ఉమ్.
చేసుకుందాం, ఇట్లా ప్రిపేర్ చేసుకుందాము, చూపిస్తాను.
ఓకే, ఫస్ట్ మసాలాలా?
ఫస్ట్ ఇది మసాలాలు వేయించుకుందామండి.
ఓకే, ఏమేమి మసాలాలు? మసాలాలు హోమ్ మేడ్ మసాలా, బయటకు వెళ్ళి తెచ్చేది లేదు. అది బెస్ట్ అండి, ఎప్పుడైనా కూడా హోమ్ మేడ్ ఉండాలి.
కొన్ని మెంతులు అండి,
వెరీ నైస్.
మెంతులు ఎక్కువ వేసుకోవద్దు, చేదవుతుంది.
మెంతులు, ఓకే. చేదైతుందా? మెంతులు కొన్ని.
ఒక 2 స్పూన్ల ధనియాలు.
ఇదేంటిది? ఇట్లా పక్క పక్క పక్కకి ఏది వేస్తుంది.
అది తీసుకో ఒక గంట.
ధనియా,
ఇగో ఇదండి ఆవాలు
ధనియా పక్కకు అటు సైడ్. ఆవాలు, ఓకే. కొంచెం ఇది కూడానా?
ఒక చిన్న స్పూను. దీంట్లో జీలకర్ర కూడా ఉంది, ఇంకో కొంచెం వేసుకుందాం.
ఓకే, జీలకర్ర, రైట్ రైట్.
ఫ్రై చేసుకుందాం.
దూరగా ఫ్రైయా?
దూరగా ఫ్రై.
ఓకే, ఫ్రై చేసి మళ్ళా ఇదంతా మిక్సీకా చల్లగా అయినాక.
మిక్సీ కొట్టు అయిపోయింది, పక్కకు పెట్టుకుందాం ఇది.
ఓకే, దీంట్లోనే
ఇది వేడి ఉంది కదా, ఇంట్లోనే కొంచెము 4 లవంగాలు వేసుకుందాము.
లవంగాలు, ఓకే.
4 లవంగాలు, 4 ఇలాచీలు,
ఓకే.
మరాఠీ మొగ్గ, కొన్ని తోక మిరియాలు.
ఓకే.
ఇదండి తోక మిరియాలు, లవంగాలు కలిసినాయండి. ఇదిగోండి మిరియాలు, తోక మిరియాలు.
రైట్.
ఇవి కూడా జర వేడిగా అవుతాయి, వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటే ఇవి కూడా జర పచ్చి వాసన పోతుంది.
ఓకే.
ఇది పక్కకు పెట్టేసుకుందాం. ఒక ఇంచు పట్ట, ఇది పట్ట వేసేది.
పట్ట, ఓకే.
పట్ట. నెక్స్ట్ ఈ ఉల్లిగడ్డలు వేసుకుందాం.
ఓకే, ఏమేమి ఉన్నాయి?
ఉట్టి ఉల్లిగడ్డలే, గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం.
ఆహా. ఆ.
ఆనియన్, పచ్చిమిర్చి.
ఈ ఉల్లిగడ్డలు అనేవి గోల్డ్ కలర్ రావాలి.
ఓకే.
కొంచెం ఉప్పు వేసి.
కొద్దిగా.
ఈ ఉల్లిగడ్డలు ఫ్రై అయ్యే వరకు మనము ఆ పౌడర్ చేసుకుందాం, మసాలా పౌడర్.
అలా అయిందా?
ఉల్లిగడ్డలు వేగే వరకు మనము ఇది చేసుకుందాం, ఈ పౌడర్ చేసుకుందాం.
పౌడర్. ఓకే.
ఇవి ఏమేమి ఉన్నాయి దీంట్లో? ధనియాలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, పట్ట లవంగ, ఇలాచి, షాజీరా, మరాఠీ మొగ్గ, కొన్ని మిరియాలు వేద్దాం.
ఓకే.
ఇది పౌడర్ చేసి పక్కకు పెట్టుకున్నాం. ఇది పక్కకు పెట్టుకున్నాక పచ్చి మసాలా నూరుకున్నాం. ఇదే మెయిన్ చేపల పౌడర్ మసాలా.
అయిపోయిందా?
ఇదిగోండి, ఇది నూరి పక్కకు పెట్టేసుకున్నాం. సూపర్, ఇది ఎంత మంచిగా అయింది. ఇదే ఫిష్ మసాలా.
ఫిష్ మసాలా మన ఓన్
ఇదండి ఇట్లా
హోమ్ మేడ్.
ఇది పక్కకు పెట్టేసుకుందాం. ఇక్కడ ఈ ఉల్లిగడ్డలు అవుతున్నాయి, ఫ్రై అవుతున్నాయి.
వస్తుందండి ఆనియన్. రెడీ?
ఇదిగోండి, ఈ కలర్ కావాలి, గోల్డ్ కలరు. ఇట్లా కొంచెం ఉన్నప్పుడే బంద్ చేసేసేయాలి.
ఓహో, గోల్డ్ మంచిగా వచ్చింది కలర్ కదా, వెరీ నైస్
తీసేద్దాం. ఇది
గోల్డ్ కలర్.
ఇవి చల్లగా కావాలి జర ఉల్లిగడ్డ. ఉల్లిగడ్డ చల్లగా అయినాక పచ్చి మసాలా నూరుకుందాం. ఈ నూనె, మిగిలిన నూనె ఫిష్ బగారించేటప్పుడు వేసేసుకుందాం.
బగార్లా. ఓకే.
ఇదండి ఈ కలర్లో రావాలి పచ్చిమిరపకాయలు ఇవి.
ఓ భలే వచ్చిందండి, మంచిగా వచ్చింది. సూపి మంచి గోల్డ్ కలర్ వచ్చింది.
ఇవి చల్లగా అయినాక, ఈ చల్లగా అయ్యే వరకు ఇంకా వేరే వేసుకుందాం నువ్వు. ఇంకా నెక్స్ట్ కొంచెం అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి, ఫ్రెష్ది అల్లం ఎల్లిగడ్డ ఇలా మిక్సీలో అల్లం ఎల్లిగడ్డ, 2 టమాటాలు,
ఓకే. మిక్సీలా. ఓకే. జార్లా రెండు.
చింతపండు కూడా పిండుతాం కదా, 2 వేసుకోవాలి.
రెండు టమాటాలు,
కొత్తిమీర,
కొత్తిమీర. ఓకే.
పచ్చిమిరపకాయలు ఫ్రై చేసినాం కదా, ఇది చింతపండు ఒక ఇంత ఇంత నానబెట్టుకున్నా. ఇగో చింతపండు మనకు ఎంత పుల్లగా కావాలో అంత.
ఓకే.
ఇదంతా మిక్సీలో వేసుకుందాం. ఉల్లిగడ్డలు వేసి మిక్సీ కొట్టుకుందాం.
ఆనియన్, ఉల్లిగడ్డ.
చల్లగా అయిపోయింది.
ఓకే.
ఈ పచ్చిమిరపకాయలు ఆనియన్ ఇలా వేసేసుకుందాం. పచ్చి మసాలా గ్రేవీకి.
జార్లా. ఓకే.
అదేమో పౌడర్ ఏమో ఫిష్ మసాలా, ఇది గ్రేవీ మసాలా.
ఓహో! మిక్సీ కొట్టాలి.
మూత తీసుకో, కొంచెం ఉప్పు వేస్తాం.
ఉప్పు. మిక్సీ అయిందా?
ఇది ఇదండి గ్రైండింగ్ అయిపోయింది మంచిగా.
గ్రైండింగ్. ఓ బాగా లైట్ నైస్ అయింది, మంచిగా అయింది,
ఇది ఫ్రై చేసుకుందాం. ఇది అయిపోయింది, మిక్సీ పని అయిపోయింది.
చాలా బాగా.
మనం చేపల పులుసు ఎట్లా చేసుకుంటామో అది ఇది బాండ్లు పెట్టేసుకోవాలి.
అదే బౌల్ పెట్టాలి. ఓకే.
పెట్టుకున్నాక ఇది ఉల్లిగడ్డల నూనె ఉంది కదా, ఇది వేసేసుకుందాం.
హ్మ్. ఓకే.
పోసాం నూనె
ఓకే.
వేసినాక ఒక బగారాకు,
హ్మ్.
కొంచెం షాజీరా,
హ్మ్. ఓకే.
ఒక రెమ్మ కరివేపాకు.
కరివేపాకు.
ఇక నెక్స్ట్ ఈ మసాలా నూరుకున్నాం కదా, ఇలా వేసేద్దాం.
ఓకే. అచ్చా!
ఇది బాగా ఫ్రై కావాలండి.
మసాలా.
మసాలా అంతా ఈ టమాటా, అల్లం ఎల్లిగడ్డ పచ్చివాసన పోయేంత వరకు మంచిగా జర ఫ్రై కావాలి.
నెక్స్ట్ ఏముంది?
ఇక కొంచెం పసుపు వేసుకుందాం,
ఓకే.
ఒక స్పూన్ పసుపు, మనకు తగినంత కారం వేసుకుందాం.
హ్మ్. కారం. చిన్న స్పూన్, ఐస్ క్రీమ్ స్పూన్.
4 వేసుకుందాం. 2, 3, జర ఫ్రై కావాలి ఇది, పసుపు కారం అంతా జర ఫ్రై అయినాక ఇది ఆ మసాలా కూడా వేసి ఫ్రై చేసేద్దాం. నూరిన మసాలా ఉంది కదా, ధనియాల పొడి అది ఉంది కదా, అది కూడా వేసి ఫ్రై.
అవును.
నెక్స్ట్ ఇది ఉంది కదా మసాలా, ఇది వేసేసి నూరిన మసాలా,
ఆహా, అవును. అచ్చా, అప్పుడు నూరినది కూడా ఆ మసాలా. ఓకే,
ధనియాలు మెంతులు
హోమ్ మేడ్.
అది కూడా వేసి ఫ్రై చేసి, ఇది ఫ్రై అయినాక చింతపండు పిసికి వేసేద్దాం.
ఓకే.
జార్లుగా జారుకుంది కదా అంతా దీంట్లో విసుక్కుందాం మనం. ఎంత పులుపు కావాలనో అంత, మీరు ఎంత పులుపు తింటారో అంత, గ్రేవీ ఎంత కావాలనో అంత వేసుకోవాలి.
ఓకే, మనకి ఎంత గ్రేవీ కావాలో అంత.
ఉప్పు
ఓకే, కొంచెం
వేసేయాలి, 2-3 స్పూన్లు వేసేద్దాం. మళ్ళీ తక్కువ పడితే గిట్ట వేసుకోవచ్చు.
ఏం నీళ్ళు?
చింతపండు నీళ్ళు
ఆహా, ఓకే.
మంచిగా ఫ్రై అయినాక చింతపండు నీళ్ళు పోసేద్దాం. ఇదిగోండి గ్రేవీ ఇంకా కావాలంటే వేసుకోవచ్చు.
కొంచెం గ్రేవీ కావాలంటే
చిక్కగా అయింది కదా,
రైట్.
ఇంకా చిక్కగా అయింది. ఇంకా కొన్ని నీళ్ళు పోసుకోవాలి. ఉప్పు చూద్దాం. ఉప్పు చూసి
ఉప్పు చూసి తర్వాత యాడ్ చేసి
మీకు ఎంత చిక్కగా కావాలో అంతే. నేనైతే ఇంత చిక్కగా చేసిన.
ఉప్పు చూడు.
ఉప్పు చూద్దాం. ఇది మసలాలండి, కొంచెము మంచిగా నూనె అంత పైకి తేలే వరకు మసలాలి ఇది.
ఓకే, టేస్ట్.
సూపర్ అయింది. ఉప్పు పడుతుంది జర, ఉప్పు వేసుకుందాం. సూపర్ అయింది. ఇది మసలాలండి. మీకు ఎంత గ్రేవ్ ఇది మసలాలే.
ఓకే, అయిందా? ఇది ఓ
ఇక ఈ నూనె మీదకి తేలేంత వరకు బాయిల్ అయింది. ఇది
Very nice, super.
ఇంకా ఫిష్ వేసేద్దాం.
Fish, right.
ఇట్లా వేసి ఇది వేసేసి సిమ్లో పెట్టాలి. ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టొద్దు, జల్దీ ఉడుకుతాయి కదా చేపలు.
ఓకే.
సిమ్లో పెట్టాలి.
హై ఫ్లేమ్ పెట్టొద్దు.
సన్న గంట తీసుకొని
కరెక్ట్ అయిందా గ్రేవ్?
కరెక్ట్. ఇవి వేసినాం కదా మీదికి వచ్చింది, సగానికే ఉండే. ఇవి వేసినాం కదా మీదికి వచ్చింది. ఇప్పుడు ఒకటి ఇది తీసినామంటే అయిపోయాయి, కిందికి వెళ్ళిపోతుంది గ్రేవ్ అంతా. ఇది ఉడకనిద్దాం.
ఓకే.
రైట్.
రైట్. రెడీయా ఫిష్ కర్రీ?
అయిపోయింది, ఉడికిపోయింది. చూద్దాం
ఓకే.
ఎట్లా ఉడికింది.
ఓ సూపర్.
ఇదండి. ఇగో నూనె మీదికి తేలింది కదా, ఇగో ఎంత మంచిగా ఉడికింది.
ఆయిల్ ఆయిల్ అంతా చేసిన.
ఉడికిపోయింది. సిమ్లో పెట్టాలండి, సిమ్లో పెట్టి ఉడకబెట్టాలి, లేకుంటే ఎందుకంటే ఊసిపోతుంది. పల్ల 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 మసిలింది అనుకో ఊసిపోతుంది.
ఊడిపోతాయి అన్నీ.
సిమ్లో పెట్టి ఉడకబెట్టాలి. ఇగో ఉడిపోతుంది, ఉడిపోయింది చూసినా, ఇగో
ఓకే ఓకే. ఓబో. రైట్ రైట్. ఓకే.
ఉడికిపోయింది. ఇక తిందాం. వేడి వేడి అన్నము చేపల పులుసు మాది.
ఏమన్నా ఏమన్నా వేసేసిందా కొత్తిమీర ఇట్లా?
వేద్దాం, కొత్తిమీర వేస్తా.
ఓకే.
ఇగో కొత్తిమీర వేసి దింపేయడమే.
ఓ సూపర్, బాగుంది.
చేపల పులుసు ఇట్లా స్మెల్ ఫ్లేవర్ ఇట్లా వస్తుంది, గమ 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 వాసన, గమ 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 వాసన.
గమ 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 వస్తుందండి స్మెల్, గమ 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 వాసన, స్మెల్ చేపల పులుసు.
ఇదా
Very nice, super, very very nice, భలే ఉంది.
అయిపోయింది, దింపేయడమే. తిందాం ఇక నడు. చేపల పులుసు రెడీ.
రెడీ.
తిని చూసి చెప్తా.
ఓకే.
రైట్ ఫ్రెండ్స్, ఇదండి చేపల పులుసు అయితే అయిపోయింది, రెడీ అయిపోయింది. తిందాం ఇక. వేడి వేడి అన్నము చేపల పులుసు,
వేడి వేడి అన్నం.
చేపల పులుసు ఫిష్ ఫ్రై చేసుకున్నాండి.
ఓకే.
ఈ fish Fry ఇగో ఇది దీని లింక్ కావాలంటే, ఇది ఫిష్ ఫ్రైది కావాలంటే చూడండి, లింక్ పెట్టిన, వీడియో పెట్టిన, ఫుల్ వీడియో చూడండి ఎట్లా మసాలా ప్రిపేర్ చేసిందో.
Fish fry. Okay okay. ఓకే. ఫిష్ కర్రీయా?
ఫిష్ కర్రీ
ఊఫ్.
ఇదండి, ఫిష్ కర్రీ వేసుకున్నాం.
ఇది తీసుకుందాం fry fish.
Fry fish.
ఇదండి ఫ్రై ఫిష్.
Oh garlic.
తిని చూసి చెప్తా.
Fish curry, fish fry.
చేపల పులుసు ఇవాళ వండుకొని రేపు తినాలంట, చాలా టేస్ట్ ఉంటుంది. సూపర్. తిని చూసి చెప్తాను.
ఎట్లా ఉంది? ఊఫ్, సూపర్, అదిరిపోయింది.
సూపర్. ఫిష్ చూడండి ఎంత బాగా ఉడికింది మంచిగా.
ఏం సందర్భం ఏంది? మిర్గం,
మిరుగం
మృగశిల. తెలంగాణలో ఏమంటారు? మిర్గం అంటారు షార్ట్ కట్.
మిరుగం అంటారు.
Easy word. ఎట్లా ఉంది? టేస్టీయా?
టేస్ట్ చాలా టేస్ట్ ఉంది. Fish fry full video ఇది ఫిష్ ఫ్రై ఇది చూడండి, పెట్టిన link.
Full video, fry and curry.
Curry కూడా ఉంది వీడియో, ఇది కూడా ఉంది.
ఓకే.
అదిరిపోయింది.
అబ్బా, మీరు కూడా చేసుకొని తినండి.
మీరు కూడా చేసుకొని తినండి. మిరుగంకు మీరు చేసుకున్నారా లేదా ఫిష్ ఫ్రై, చేపల కూర వండుకున్నారా? కామెంట్ పెట్టండి. నేనైతే వండుకొని తిన్నాము, మీరు తిన్నారా లేదా? నచ్చితే లైక్ చేయండి. బాయ్.